ఏమైనా జరగవచ్చు. కాబట్టి ఆపద లేని, అపాయము రాని, క్షేమకరమైన గమ్యము ఒక వ్యక్తి ఇహలోక పరంగానైనా ఆధ్యాత్మికంగానైనా చేరాలి అని చెప్పేస్తున్నానంటే అమ్మ చెప్పండి, ఏం కావాలి? ఏం కావాలి? కుదురుబాటు కావాలి, అదురుబాటు కాదు. కొంతమందికి ఇది ఎక్కువ. ఎంత అదురుబాటు అంటే ఎవడైనా బలహీనుడిగా కనపడ్డాడు అనుకోండి, వాడి మీద చూపిస్తారు వీళ్ళ ప్రతాపం అంతా కూడా. ఎవడైనా చేతగాని వాడుగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళ మీద చూపిస్తారు కొంతమంది వాళ్ళ ప్రతాపం అంతా కూడా. కొంతమంది ఉంటారు పాపం ఏమైనా చేయగలరు, కానీ వారి మంచితనం, వారి ప్రేమ, వారు కోరుకుంటున్న సహనం, వారు కలిగి ఉన్నటువంటి సమాధానం ప్రియమైన వారు కొన్నిసార్లు కొంతమందికి చేతగానితనంలాగా అనిపిస్తూ ఉంటుంది. చేతగానితనంలాగా అనిపించి అదురు పడతా ఉంటారు కొన్నిసార్లు. అదురుబాటు మంచిదా? ఏమండి, అదురుబాటు మంచిదా? అదిరిపడిందల్లా దేని పాలవుతుంది? పొంగిందా?